అందరికీ నమస్కారం. ఈ రోజుటి వీడియోలో వృద్ధుల గొప్పతనం గురించి తెలుసుకుందాం. చాలామంది వృద్ధులను చాలా చులకనగా చూస్తున్నారు. అలాగే ఇంకొంతమంది అయితే వాళ్ళని వృద్ధాశ్రమంలో వేస్తున్నారు. ఈ రోజుటి యువకులు రేపటి వృద్ధులు అన్న విషయాన్ని మర్చిపోతున్నారు. అలాంటి వృద్ధుల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. వృద్ధుడు వ్యర్థుడు కాదు, ఇంటికి ఈశ్వరుడు. మూలన పడేస్తే వృద్ధుడు వ్యర్థుడు, ముంగిట్లో కూర్చోబెడితే ఇంటిని కాచే ఈశ్వరుడు. బతుకు బాటలో గతుకుల్ని ముందుగా హెచ్చరించి కాపాడే సిద్ధుడు వృద్ధుడు. వృద్ధులు సారథులైతే యువకులు విజయులవుతారు. అనుభవాల గనులు ఆపాత బంగారాలు. వదిలేస్తే వృద్ధుడు మంచానికి బద్ధుడు. చేయూతనిస్తే ప్రతి వృద్ధుడు ఓ బుద్ధుడు. నిర్లక్ష్యంగా చూస్తే కేవలం మూడు కాళ్ళ ముసలివాడు. తగిన గుర్తింపునిస్తే విజయాన్నిచ్చే త్రివిక్రముడు. ఒకనాటి బాలుడే ఈనాటి వృద్ధుడు. తనను పట్టించుకోనున్న నువ్వు పచ్చగా ఉండాలని తప్పించే ఉదాత్తుడు వృద్ధుడు. పలకరిస్తే చాలు పాలకడిలా పొంగులు వారే పసివాడు వృద్ధుడు. వృద్ధుడంటే పైపైన చూస్తే జుట్టు తెల్లబడినా ఫలిత కేశాలు వాడు. అంతర్గతంగా తలం పండిన పండితుడు. వృద్ధుడు వ్యర్థుడు కాదు, ఇంటికి ఈశ్వరుడు. వృద్ధులకు గౌరవం ఇద్దాం, మన గౌరవం పెంచుకుందాం. మేము అరవైలో ఇరవై పచ్చగా మెరిసే పండుటాకులమే గాని చప్పుడు చేసే ఎండుటాకులం కాదు. కలలు పండినా పండకపోయినా మేము తలలు పండిన తిమ్మరుసులం. కొరవడింది కంటి చూపు గాని మందగించలేదు ముందు చూపు. అలసిపోయింది దేహమే గాని మనసుకు లేనే లేదు సందేహం. ఎగిరి అంబరాన్ని అందుకోకున్నా ఈ భూమికి కాబోము భారం. అరవైలో ఇరవై కాకున్నా అందని దాక్షకై అర్రులు చాచం. కుందేళ్లమై పరుగులు తీయకున్నా తాబేళ్లమై గెలుపుబాట చూపగలం. చెడుగుడు కూతలు సత్తా లేకున్నా చదరంగపు ఎత్తులు నేర్పగలం. సమయం ఎంతో మాకు లేకున్నా సమయమంతా మీకు సమర్పిస్తాం. అనుకోకుంటే అధిక ప్రసంగం, అనుభవసారం పంచుకుంటాం. వాడిపోయే పువ్వులమైన సౌరభాలు వెదజల్లుతాం. రాలిపోయే తారలమైన కాంతి పుంజలు వెదజల్లుదాం. వృద్ధులందరికీ నా పాదాభివందనములు.